నవ్యాంధ్రకు CEO, అంతర్జాతీయ స్థాయిలోనూ అపారమైన గౌరవం ఆయన స్వంతం. తెలుగు రాష్ట్రాల అభివృద్ధిపై ఓ చెరగని సంతకం, దార్శనికత, సాంకేతికత మేళవించిన నేత. 75 సంవత్సరాల వయసులోనూ నవ యువ నాయకుడిగా అవగాహనతో, సమర్థతతో, అనుభవంతో మూర్తీభవించిన నేతగా నేడికి ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న ఓ పరమాత్మ మూర్తి. ఆయనకి రాజకీయ వారసత్వం లేదు, వేల కోట్ల కుబేరత్వము లేదు, సినిమా గ్లామర్ అంతకన్నా లేదు. అయితేనేం క్రమశిక్షణ ఉంది, దూరదృష్టి ఉంది, వ్యూహ చాతుర్యం ఉంది. అన్నింటికీ మించి తన పరిమితులు తెలుసు, తన అపరిమితమైన బలాలు తెలుసు. ఆ ఎరుక మాత్రమే ఆయన్ని ఎదురులేని నాయకుణ్ణి చేసింది. ఆయన ఒక ఫీనిక్స్ పక్షి, కాలిన బూడిదలో నుంచి సైతం దర్జాగా లేచి రాగలరు. ఆయన ఒక మహావృక్షం, ఎండు కొమ్మలు చీల్చుకోలేనంత
చేసేటట్టు మేము ద్వారా
ఓకే, కిచెన్ గార్డెన్ మనం
కొత్తగా చిగురుస్తారు.
బాగా ఉపయోగం ఉంది.
ఆయన ఒక నిప్పు కణిక, నివురును నిలువరించి నిర్భయంగా ప్రజ్వలిస్తారు.
ఇవేమో మనం మెప్మా వాళ్ళ ద్వారా సార్ మన జూట్ బ్యాగ్స్ కుట్టించి మనం
ఎవరి జీవితంలోనైనా
ఇది నెట్ జీరో అన్న ఎనర్జీ
ఇవి
ఆయన
మీకు రిలేటెడ్.
తగ్గినప్పుడు మనం రీసైకిల్ చేసేసి మనకి క్లాత్ మార్కెట్లో కేజీ 20 రూపాయలకి ఇస్తారు సార్. ఇవన్నీ తీసుకొచ్చి ఇట్లాగా
Our Honorable Power Minister.
Sir, net zero, sir.
బియ్యము, రవ్వ ఇవి డీమార్ట్కి అట్లాగా మనం చేస్తున్నాం సార్.
Solar energy efficiency and climate.
ఇవేమో bags మామూలుగా క్లాత్ మనం 7 రూపీస్ పడుతుంది సార్.
All of them together.
10 రూపీస్కి వాళ్ళు అమ్ముకుంటారు గ్రూపులు వాళ్ళు అలాగా సార్. వేస్టేజ్ అంటే ఏది పోకుండా ఇది సార్ పార్కుల్లో ఇది సార్. ఇది ఎరువు మనకి. ఇది వచ్చేసి vermi compost sir.
Vermi compost.
Vermi compost బాగా చేస్తారు.
Okay అమ్మా, గుడ్.
మనకి టైలరింగ్ మనం ఇలా నేర్పించి సార్, అందరికి గ్రూపులు, డ్వాక్రా గ్రూపుల ద్వారా టైలరింగ్ నేర్పిస్తారు సార్. టైలరింగ్ నేర్పించి అందరికీ ఇలాగ వర్క్ మెప్మా ద్వారా వర్క్ తీసుకొచ్చి కుట్టించి వాళ్ళకి ఆదాయం చూపిస్తుంది. అవేమో product sir, phenyl, washing machine liquid, అవి జెండు బాము, ఇవన్నీ మనం కొద్దిగా ప్రకృతి న్యాచురల్గా తయారు చేయించి వాళ్ళకి ఆదాయం చూపించేటట్టు మేము చేస్తాము.
ఓకే అమ్మా, good.
Sir, annual income 4,80,000 sir. One year లోనే డబల్ అయింది సార్.
ఎంతమంది
40 మెంబర్.
ఈ ప్రభుత్వం వచ్చినాక బాగా.
మెంబర్స్ అమ్మా మీరు?
మేము వచ్చేసి 300 మంది మెంబర్స్ సార్.
300 మంది.
300 మంది సార్. వీళ్ళందరూ కూడా మేము వర్క్ అది చేపిస్తాం సార్.
అదర్స్ కి కూడా నేర్పిస్తుంది సార్. మాచర్ల
అవన్నీ
ఇప్పుడు నువ్వు చేసే పని వల్ల
వాళ్ళకి కూడా.
నాకు
300 మంది ఉన్నారు. అందరికి వర్క్ చేశారా, కొంతమందికే చేశారా?
అందరికీ వర్క్ చేపిస్తా, వాళ్ళకి ఆదాయం చూపిస్తే నేను ఆదాయం పొందుతున్నాను.
అంటే కదా, నీ ఆదాయం ఎంత వస్తుంది ఇప్పుడు?
నాది వచ్చేసి అప్పుడు 10,000 అలా వచ్చేది సార్. ఫస్ట్ డ్వాక్రా ద్వారా 25,000 లోన్ తీసుకున్నాను సార్. అప్పుడు నాకు అంతకుముందు 6,000 నెలకు వచ్చేది సార్, నాకు ముగ్గురు పిల్లలు. ఇక తర్వాత 1,00,000 రూపాయలు 50,000 లోన్ తీసుకున్నాను సార్. మీ గ్రూపుల ద్వారా ఇలాంటి వర్కులు ఇవన్నీ నేర్పిస్తే ఇలాగా చేస్తా కొంత ఆదాయం పొందాను సార్. ఇప్పుడు నెలకు వచ్చేసి.
చేసేసి మనకు 40,000 30,000 ఆదాయం దాకా చూసుకుంటున్నాను సార్. వాళ్ళకి వర్క్ వస్తాయి సార్, వస్తాయి సార్.
30-40 వేలు వస్తుంది. వాళ్ళకి ఎంత ఆదాయం వస్తుంది యావరేజ్?
వాళ్ళకి రోజు 15,000, అది నెలకు 15,000 అలాగా 20,000 ఆదాయం వాళ్ళకి వచ్చేటట్టు చూస్తారు సార్. 300 నుంచి 500 వరకు
కాదు, ఇప్పుడు 300 మందికి కూడా ఆవరేజ్ ఒక 20, 10,000, 15,000 వస్తా ఉందా?
వస్తాయి సార్, బాగా వస్తాయి సార్. ఈ ప్రభుత్వం వచ్చినాక మాకు బాగా, మీరు వస్తేనే పండగ కదా సార్ మాకు బాగా.
ఆన్ యావరేజ్.
స్టిచ్చింగ్ మనకి సార్ ఇది వచ్చేసి 80 రూపాయలు పడుతుంది సార్ మెటీరియల్. నాకు మామూలుగా ఒక 20, మామూలుగా ఇది స్టిచ్చింగ్ చేసినందుకు 10 రూపీస్ ఇస్తాను సార్. వీళ్ళకి వచ్చేసి 100 రూపీస్ ఇస్తాను, 120కి వాళ్ళు అమ్ముకుంటారు. అట్లా ఇట్లాగా
ఇప్పుడు ఇలాంటి ఈ మోడల్ ఒకసారి స్టడీ చేయండి మీరు.
ఆదాయం.
చేసిన తర్వాత ఎట్లా దీన్ని స్కేలింగ్ చేయాలి, ఈ విధంగా వీళ్ళ స్కిల్ ఎట్లా డెవలప్ చేయాలి, leadership qualities
We are doing that work, sir. Actually, we have engaged an NGO also to actually identify their capacity, their strength.
వాళ్ళు చేయడం ఒకటి, వీళ్ళకి సెల్ఫ్ మోటివేషన్ ఒకటి లీడర్స్కి. ఇప్పుడు లీడ్ చేస్తా ఉంది, ఈవిడికి ఒక 40,000 వస్తుంది, అంటే 4-5 లక్షలు వస్తుంది. మిగిలిన వాళ్ళకి ఒక 15,000 వస్తుంది. 15,000 అంటే 2 లక్షల ప్రాంతాలు వస్తుంది. That is the model. అది గుడ్ మోడల్. కొంచెం వర్కౌట్ చేయండి సార్,
National level to India SME Forum అని చెప్పి ఉన్నారు సార్. వాళ్ళని ఎంగేజ్ చేసి we have done the analysis. Now we are doing the capacity building program, entrepreneurship development program కింద కెపాసిటీ బిల్డింగ్ జరుగుతున్నాయి సార్.
కొంచెం వర్కౌట్ చేయండి. ఏంటమ్మా?
మిమ్మల్ని కలవటం మాకు చాలా అదృష్టంగా ఉంది అసలు.
Thank you అమ్మా, thank you. I'm very happy తల్లి. చాలా బాగా చేస్తున్నారు.
సార్, ఈ ప్రోగ్రామ్ కింద సార్ మీరు చెప్పినట్టుగా ఈ స్కీమ్ అమృత స్కీమ్ కింద సార్ గ్రీనరీ డెవలప్ చేయడం, ప్రతి మున్సిపాలిటీలో కూడా ఒక స్వచ్ఛాంధ్ర పార్క్ డెవలప్ చేయడం, దానిలో మన మెప్మా మెంబర్స్ ని ఇన్వాల్వ్ చేస్తున్నారు సార్. వాళ్ళని కూడా చేసుకుని ట్రీ ప్లాంటేషన్స్, ఆ ప్లాంటేషన్ మెయింటెనెన్స్ కూడా వాళ్ళే చేస్తున్నట్టుగా చేస్తున్నాం.
వెరీ నైస్. రామా, చాలా బాగా చేసింది. రండి రామ్మా.
You will also have a picture.
Okay, thank you. లే మళ్ళీ వద్దు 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 వద్దు.
అసలు ఎంత అదృష్టమో సార్ మాకు అసలు.
Thank you. ఏంటమ్మా?
సార్, ఇది న్యాచురల్ ఫార్మింగ్ స్టాల్ సార్. సార్, తమరు వచ్చిన తర్వాత న్యాచురల్ ఫార్మింగ్ ఒక వెలుగు వచ్చింది సార్. నిజంగా బాగా ఎంకరేజ్ చేశారు సార్ తమరు.
ఎంత చేస్తున్నారమ్మా మీరు?
ఫార్మర్స్ ఇక్కడ ఇవన్నీ కూడా మనకి
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు
60,000 acres.
60,000 ఏకర్స్ చేస్తున్నాం సార్.
మొత్తం జిల్లా?
Yes, 85,000 acre target పెట్టాము సార్ ఈసారి.
sir, Palnadu జిల్లాలో టార్గెట్ పెట్టుకున్నాం.
బట్ సర్టిఫికేషన్ తో చేస్తున్నారమ్మా.
బీజీఎస్ సర్టిఫికేషన్ ఇస్తున్నాం సార్ అందరికీ కూడా.
చేయాలి సార్ ఇంకా.
ఫార్మర్స్ కూడా బాగా హ్యాపీగా ఉన్నారు సార్. ఇన్కమ్ అంటే కాస్ట్ రిడక్షన్, ఇన్కమ్ ఇంప్రూవ్మెంట్ రెండు ఉన్నాయి సార్ దీనిలో. మనకి ఫుడ్ బాస్కెట్ కానీ, వీళ్ళు కషాయాలు తయారు చేసుకోవటం కానీ,
మన కంది వేస్తారు సార్ పక్కన మండలే.
వీళ్ళిద్దరు కూడా.
ఎక్కడ మీ అనుభవం ఏంటయా రైతులు?
అది ఉప్పలపాడు గ్రామం సార్, వెల్దుర్తి మండలం సార్ పక్కనే.
సార్ కూడా ప్రకృతి వ్యవసాయానికి మంచి సహకారం అందిస్తుంది.
ఏమేం పంటలు వేస్తున్నారు?
మా కల్లి కంది ఎక్కువ శాతం కంది సార్, వర్షాభావం కాబట్టి
కంది కూడా ప్రకృతి ఇది చేస్తావా వ్యవసాయమే?
ఆ కంది న్యాచురల్, ప్యూర్గా న్యాచురల్గా చేస్తున్నాం సార్.
ఎంత డిఫరెన్స్ ఎంత ఉంది ఇప్పుడు రేటు?
డిఫరెంట్ అంటే మనది న్యాచురల్ ఫార్మింగ్ కాబట్టి సార్, దీనికన్నా వాళ్ళ ఎరువుల ద్వారా పండించిన దానికి కనీసం 2000 డిఫరెన్స్ ఉంది సార్ మార్కెట్.
మామూలుగా మార్కెట్ అందులో గిట్టుబాటు ఎంత అవుతుంది, ఇంతలో గిట్టుబాటు ఎంత అవుతుంది, నీకు అనుభవం ఉంది కదా.
నాకుంది సార్. అందులో కెమికల్ అంటే సార్, కెమికల్ ఒక 4 క్వింటాలు అవుతుంది సార్ మహా అయితే, ఇది వర్షాలకి ఉండి లేని దానివల్ల. ఆ కెమికల్లోనే దానిలోనే యూరియా వేసుకోవాలి, డిఏపి వేసుకోవాలి, అరకలు ట్రాక్టర్ ఇవన్నీ పోతే పెట్టుబడి అనేది ముప్పాలు వంతు వచ్చేస్తుంది సార్ వరి. అప్పుడు మనకేంటంటే నష్టమే వస్తుంది ఎక్కువ సార్. అందుకని మేమేంటంటే సార్, మీరు 2018లో మీరు టాక్ ఇచ్చారు సార్, ఇది మన రాష్ట్రంలోనే. అప్పుడు కూడా మేము ట్రైనింగ్కి వచ్చినా సార్ నేను మీ దయ వల్ల.
ఇంకా రైతుల్లో చైతన్యం రాలేదు, కారణం ఏంటి?
రైతుల చేతన సార్ మేము ట్రైనింగ్కి వచ్చాం సార్ రిటర్న్ నేను ఈ మధ్యకాలంలో
కొంచెం సార్ రైతుల చైతన్యాన్ని
వచ్చారు కదా సార్.
వెళ్ళినప్పుడు సార్ మేము.
కొంచెం బీఆర్సీలో బయో ఇన్పుట్స్ సార్, అవి కొంచెం కషాయాలు.
అవి చూపించమ్మా, బాటిల్ చూపించు.
అది మనం చేస్తున్నాము, మీరు చేస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఎందుకు దీని మీద ఇవన్నీ కూడా చేసి మనం ఇవ్వచ్చు, వాళ్ళకి అందుబాటులో పెట్టచ్చు, మోడర్నైజ్ చేసి ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ తీసుకొస్తే వాళ్ళకి కష్టం లేకుండా చేయొచ్చు.
ఓకే.
కానీ ఇంకా రైతుల్లో చైతన్యం రావడానికి కారణం
అంటే కారణం ఏంటి సార్, మన బీఆర్సీ సెంటర్స్ అని ఈ మధ్య మనకు కొత్తగా వచ్చింది సార్. మనకేంటంటే కెమికల్ రైతులు అంటే సార్, వాళ్ళు ఆ షాపులోకి వెళ్తున్నాడు, బ్యాగ్ చేసి రెడీగా ఉంటుంది, తీసుకుని వెళ్తున్నాడు, ఈజీగా ఉంది మార్గం. మన న్యాచురల్ ఏంటంటే ఆ మార్గం అనేది తక్కువగా ఉంది సార్. బీఆర్సీ సెంటర్స్ని మనం ఎక్కువ ప్రమోట్ చేయాలి సార్ ఊరూరికి గ్రామానికి.
బీఆర్సీ సెంటర్లు కొంచెం ప్రమోట్ చేసి ఎక్కువ శాతం సార్
దానికి
ఇది కొంచెం
రైతులు.
సంబంధించి మా
వర్కౌట్ చేస్తే మీరు స్ట్రక్చర్లో నేచురల్ ఫార్మింగ్లో ఇది ఎక్కువ ప్రమోట్ చేసి అక్కడ వచ్చేది క్రాస్ సబ్సిడీ కూడా వీళ్ళకి ఎట్లా ఇస్తాం, ఇక్కడ ప్రమోట్ చేద్దాం.
Sir, 70% of వాళ్ళ విలేజ్ న్యాచురల్ ఫార్మింగ్ కి వచ్చేసారు.
sir ఒక రిక్వెస్ట్ సార్.
యా
100% టార్గెట్ చెప్పారు
సార్ దీనికి ఏంటంటే మేము ఇది ఘనజీవామృతం సార్, ఇది తయారు మెత్తగా చేసుకోవాలంటే పొడి చేసుకొని దంచుకోవాల్సి ఉంటుంది సార్, కూలీలు ఎక్కువ పడతారు.
యా
మీరు క్లస్టర్ మిషన్ కావాలి సార్, పల్వరైజర్ సార్.
పల్వరైజర్స్ ఉంటాయి.
Machines pulverize.
మీరు అవన్నీ వర్కౌట్ చేయండి, పల్వరైజర్స్ అవన్నీ will give it workout,
Present ఇప్పుడు 1 lakh ఇస్తున్నారు సార్ బయో రిసోర్స్ సెంటర్స్కి. ఎన్ఎంఎన్ఎఫ్ కింద, national mission natural farming కింద 1 lakh ఇస్తున్నారు సార్.
sir
అది ఇంకా ఎక్కువ మంది ఫార్మర్స్ కావాలంటే
will work it out.
Sir ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉంది సార్. రైతులు ఎందుకు అనుసరించట్లేదు అంటే, రైతు ఎప్పుడు కూడా గొర్రె ఒకడు ఒక పంట వేస్తే దానిలో లాభం వస్తే అట్లానే పోతాడు. ఇవి పని చేస్తాయి అనేది మనం రైతులకి ఎడ్యుకేట్ చేయడంలో విఫలం అవుతున్నాం సార్. ప్రతి మండలంలో ఒక డెమాన్స్ట్రేషన్ ప్లాట్ పెట్టేసి ఫలితాలను రైతులు చూపిస్తే మనం చెప్పకుండానే వాళ్ళు చేసుకుంటారు సార్.
మనం పెట్టడం కంటే వాళ్ళదే ఒక ఐడెంటిఫై చేసి పెడితే ఇంకా బిలీఫ్ వస్తుంది కదా.
వాళ్ళదే
నోటిఫై చేసి
Yes sir.
Sir.
ఎక్కడికి డెమాన్స్ట్రేటివ్ ప్లాట్స్ 1 2 3 4 అమెరికా బాగా చేసేవాళ్ళవి
సార్,
మొదలు పెడితే
వాళ్ళు
అదే
స్ప్రెడ్ చేస్తారు.
పెట్టేసి వాళ్ళకి చూపిస్తే ఇలా పంట వస్తుంది, ఇంత ఖర్చు తక్కువలో మనం ఇంత ప్రతి రూపాయి అక్కడ.
పెట్టి వాళ్ళు కూడా రమ్మనడం, ఆల్ రైతులు పంపి చూపించడం. Yeah, will bring it చేద్దాం.
కన్వర్జెన్స్లో agriculture department
Sir, cement sir, RDF.
Nadu cement plant sir.
Cement plant.
వీళ్ళు డ్రై వేస్ట్ నుంచి మన ఆర్డిఎఫ్ ఏదైతే ఉందో, రెఫ్యూజ్ డిరైవ్డ్ ఫ్యూల్, అది యూజ్ చేసి ఆల్మోస్ట్ పర్ మంత్ 10 lakh.